హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Welcome to our channel GSR handlooms Chirala, Chirala పేరాలండి. ఈరోజు మన వీడియోలో వచ్చి ఆఫర్ శారీస్ అండి. సీకో శారీస్, సీకో ఏసీ బుటా శారీస్. అంటే ఏసీ బుటా అంటే మనకి శారీలోనే వీవింగ్లోనే మనకి ఇలాగా డోరియా వస్తుంది చూడండి. మనకి ఇలాగ డోరియా మనకి శారీ అంతా కూడా కొంచెం వచ్చేసి మనకి ముద్దనేతలో మనకి బుటా వస్తుందండి. మనకి బుటా వస్తుంది. మన తర్వాత స్టెప్ వచ్చేసి మనకి ఇలాగ ఏసీ డోరియా చూడండి. మనకి ఇలాగ లేయర్స్ లాగా మనకి నేత వచ్చింది. ఇదంతా కూడా నేతలో వచ్చింది. ఇది స్టైల్ అండి. ఇది ఒక మోడల్. అంటే మనకి మంగళగిరి కాటన్లో మనకి లెస్ పోగుతో ఎలాగ వస్తున్నాయో అలాగే మనకి సీకులో కూడా ఇలాగే తయారవుతున్నాయండి. మనకి శారీస్ అయితే మాత్రం మనకి ఇలాగ ఉంది కదా, డ్యామేజ్ అనుకుంటారేమో, డ్యామేజ్ కాదండి ఇది. మనకి ఇది మోడల్ అండి. ఇది మనకి వాష్ అయినా కూడా నెసిరి చేయించుకున్నా రెగ్యులర్గా మనం వాడుకున్నా కూడా క్వాలిటీ అయితే మాత్రం ఏమి ఇబ్బంది లేదు. మనకి ఇది థ్రెడ్ ఇలాగే ఉంటుంది. మనకి ఇంకా పిగిలిపోవడం కాదు, థ్రెడ్ వీవింగ్ ఇంకా వెడం రావడం కానీ ఏమి ఉండదండి. అసలు ఈ శారీస్ గురించి భయపడక్కర్లేదు. మనం కరెక్ట్గా మ్యాచింగ్ లంగా వేసుకొని పర్ఫెక్ట్గా కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. చక్కగా వాష్ చేసుకోవచ్చు. వాష్ఫుల్ ఇలాగ ఉంది కదా, మళ్ళీ నెర్లిచ్చిద్దా క్లాత్ అని అడుగుతారు, కానీ నెర్లిచ్చదు క్లాత్. మనం ఎంత వాష్ చేసుకున్నా మనకి క్వాలిటీ అయితే ఇంతే ఉంటుందండి ఇది. ఎందుకంటే ఇప్పుడు మనం శారీ మనకి వీడియోలో అయితే మనకి లాంగ్ షార్ట్ తీసాం కాబట్టి మనకి ఈ డోరియా కనపడదు కాబట్టి నేను వివరంగా చెప్తున్నానండి మీకు. మనకి శారీ అయితే ఇలాగా వస్తుంది, డోరియా లాగా వస్తుంది, లెస్ పోగు. అందుకే ఏసీ బుటా శారీస్ అంటారు. ఇలాగా డోరియా వస్తుంది కాబట్టి దీని పేరు ఏసీ బుటా శారీస్. మనం కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ మోడల్ అయితే మాత్రం. ఇప్పుడు ఇది ఆఫర్లో ఉందండి మనకి. ఇది ఇంతకుముందు అయితే మేము 850 అలాగ అమ్ముతున్నామండి. మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి ఎనీ 2 శారీస్ తీసుకుంటే 800. ఒక్కో శారీ వచ్చేసి సారీ అండి 1000 రూపీస్ అండి. ఒక శారీ వచ్చేసి 500 అండి. సింగిల్ శారీ తీసుకుంటే 550, 2 శారీస్ తీసుకుంటే 1000 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే 1000, సింగిల్ శారీ తీసుకుంటే 550. మనకి శారీ అయితే మాత్రం ఇలాగ వస్తుందండి. ఇది నావీ బ్లూ కలర్ అండి. మనకి వన్ లైన్ వచ్చేసి మనకి గోల్డ్ జరీతో డాలర్ బుటా వస్తుంది. వన్ థ్రెడ్తో వచ్చిందండి బుటా వచ్చేసి. మనకి శారీ అంతా ఇలాగే వస్తుందండి. మనకి ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇలా వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది గ్రీన్ కాంబినేషన్లో మనకి జరీ బార్డరు. అలాగే కింద గంగా జమున బార్డర్ అండి. కింద పైన గ్రీన్ వచ్చింది కదా, కింద వచ్చేసి పింక్ షేడ్లో వచ్చిందండి మనకి బార్డర్ అనేది. డబల్ షేడ్ బార్డర్ ఇలాగ వస్తుంది మనకి. శారీ అయితే మాత్రం ఇలాగ ఉంటుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ రిచ్ పళ్ళు వస్తుందండి. మనకి థ్రెడ్ అండ్ జరీతో వస్తుంది మనకి పళ్ళు అనేది. పళ్ళు అండి ఇది.
మనకి పౌచింగ్ మాత్రం మళ్ళీ కంటిన్యూ మామూలుగానే ఉంటుంది. ఓన్లీ శారీలో వరకే మనకి డోరీ అనేది వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మామూలుగానే వచ్చేసింది అండి. మనకి నేత అనేది సీకో నేతే ఇలాగే అవుతుంది. అంటే మైత్రి సీకో ఉంది కదండి, దాంట్లోనే ఇది ఒక రకం క్లాత్ అండి. అది మనకి ఆ క్లాత్ కన్నా ఇది కొంచెం పలసగా వస్తుంది, బాగుంటుంది. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి శారీ అయితే ఇలాగ వస్తుందండి. ఇది ఫస్ట్ నెంబర్. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎనీ 2 శారీస్ అండి. మీరు 2 చీరలు తీసుకున్నారనుకోండి 1000 రూపీస్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే 550 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ కూడా షిప్పింగ్ ఉంటుందండి. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది మనకి కలర్స్ అన్నీ కూడా మిక్సింగ్ కల్నాత కలర్స్ అండి. అన్నీ కూడా కల్నాత కలర్సేనండి. సెకండ్ నెంబర్ అండి ఇది. మనకి ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. పళ్ళు అండి ఇది ఇలాగ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుందండి. ఇది థర్డ్ నెంబర్ అండి. Yellow colour, light yellow colour అయితే చాలా బాగుంది. మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది బుటా వస్తుంది, వన్ లైన్ థ్రెడ్ వస్తుందండి, వన్ లైన్ గోల్డ్ జరీతో వస్తుందండి. మనకి పళ్ళు అండి ఇది. మనకి ఇది వచ్చేసి పళ్ళు థ్రెడ్తో వచ్చిందండి మనకి డిజైన్ అది. మనకి ఇటు వచ్చేసి గోల్డ్ జరీతో వస్తుందండి. ఫోర్త్ నెంబర్ అండి ఇది. చంద్రకాంత మిక్సింగ్ కలర్ అండి ఇది. బచ్చల పండు కలర్ అంటారు. బ్లాక్లో మిక్సింగ్ కాబట్టి మనకి చాలా ఇలాగ థిక్గా వస్తుంది మనకి కలర్ అనేది చాలా బాగుంది. శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు అండి ఇది రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుందండి. ఫిఫ్త్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మిక్సింగ్ కలర్ అండి ఇది, చాలా బాగుందండి కలర్ అయితే. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. 6 నెంబర్ అండి ఇది. ఇది పింక్ మిక్సింగ్ ఏనండి, కల్నాత కలర్ ఏనిది. మనకి శారీస్కి అయితే మాత్రం కరెక్ట్ మ్యాచింగ్ లంగా పడితే మాత్రం చాలా బాగుంటుందండి. శారీస్ అయితే మాత్రం మనకి లైట్ వెయిట్గానే ఉంటాయి. మనకి శారీస్ అయితే మాత్రం మనకి వెయిట్ అని కూడా అనిపించదండి, లైట్ వెయిట్గానే ఉంటుంది. చక్కగా ఉతుక్కోవచ్చు అండి, నార్మల్ వాషబుల్ అండి. ఇది 7 నెంబర్ అండి ఇది. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి, స్నఫ్ కలర్ ఇది. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. 8th number అండి ఇది.
ఈ డిజైన్ కూడా బాగుంది, కలనేత డిఫరెంట్గా వచ్చిందండి మనకి ఈ శారీకి అయితే. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 9 నెంబర్ అండి ఇది, నెమలి పింఛం కలరు. మీకు ఈ శారీస్లో ఏ శారీ కావాలన్నా కూడా మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్ చూసేటప్పుడే దాంట్లోనే మెసేజ్ చేస్తున్నారు, నాకు ఈ శారీ కావాలండి, కలర్ ఉందా అని అడుగుతున్నారు. అది దాంట్లో రిప్లై చేయడానికి అన్నీ కుదరట్లేదండి. కానీ మీరు స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి, మీరు ఎవరు ఏది కావాలన్నా కూడా మనకి వీడియో చూసేటప్పుడు 2 నెంబర్స్ ఉంటాయండి స్క్రీన్ మీదనే. ఆ నెంబర్కి కనెక్ట్ అయితే మీకు ఏమి కావాలి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు వెంటనే రిప్లై అనేది వచ్చిందండి. మీకు ఆ శారీస్ ఉన్నాయి లేనిది, లేకపోతే మీ ఇంకేదైనా మాట్లాడాలనుకున్నా కూడా 2 నెంబర్స్ని కనెక్ట్ అవ్వండి. మీరు ఎవరిదైనా కూడా వీడియో చూసేటప్పుడు ఏ వీడియో చూస్తారో ఆ వీడియో కింద ఫోన్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళని కనుక్కుంటేనే సరిపోతుందండి. ఇప్పుడు నా వీడియో చూస్తా వేరే వాళ్ళకి నా ఈ శారీస్ ఉన్నాయని అడిగితే వాళ్ళు రిప్లై రాదండి. ఇప్పుడు నా వీడియో చూసేటప్పుడు నా శారీస్ కింద నా వీడియో కింద నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్ కనెక్ట్ చేస్తేనే మీకు రిప్లై అనేది వెంటనే వస్తుందండి. యూట్యూబ్లో మెసేజ్లు కూడా మామూలుగా శారీ ఉందండి, ఈ కలర్ కావాలి అనేది నాకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. చేస్తే మీకు ఉంది లేనిది మేము వెంటనే చెప్తాం. లేదనుకోండి వాటిలో ఉన్న కలర్స్ అది నేను సెండ్ చేస్తామండి. మాకు వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి. ఎవరైనా రీసేలర్స్ కానీ సేల్స్ ఎవరైనా కావాలి గ్రూప్లో జాయిన్ అవుతా అన్నాళ్ళు మీకు ఫోన్ నెంబర్లు ఇస్తాం కాబట్టి వాటిలో మెసేజ్ చేయండి. మాకు గ్రూప్ లింక్ కావాలని మెసేజ్ చేస్తే మేము గ్రూప్ లింక్ అనేది మేము చేస్తామండి, మెసేజ్ చేస్తాం, మేము పెడతాం అది. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది 10 నెంబర్ అండి. ఇది ఎల్లో కలర్ అండి. ఇది చాలా బాగుందండి. ఇది పళ్ళు, బ్లూ కలర్ అండి. 11 నెంబర్ అండి ఇది. మనకి ప్రతి శారీకి మనకి శారీలో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మనకి మారుతూ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం బ్లూ కలరు. పళ్ళు అండి ఇది. మనకి ఇది ఆఫర్ శారీస్ కానీ ఎవరైనా గిఫ్ట్ పర్పస్గా మనకి తక్కువలో ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి శారీస్ కొంచెం ఇవ్వచ్చండి. ఎందుకంటే ఇది ఏజ్డ్ కాకుండా కొంచెం మిడిల్ వయసు వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఇచ్చారనుకోండి చక్కగా కట్టుకుంటారండి ఈ శారీస్ అయితే మాత్రం. కొంచెం ఇంకా పెద్దవాళ్ళు అంటే కొంచెం మనకి డోరియా ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారేమో. కొంచెం మిడిల్ వయసు వాళ్ళకైతే పెట్టుబడి శారీస్ అయినా కూడా ఇవి చాలా బాగుంటాయండి. మనకి గ్రాండ్గా ఉంటాయి, కట్టుకున్నా కూడా మనకి గ్రాండ్ లుక్ అనేది వస్తాయండి. ఇవి 12 నెంబర్ ఇది. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. 13 నెంబర్ అండి. మనకి ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
మనకి ఇట్లాంటి కలర్స్ ఏంటంటే మనం చూసిన దానికన్నా కడితేనే లుక్ చాలా బాగుంటాయండి. ఏంటంటే కొంచెం రెగ్యులర్ కామన్ కలర్స్ కన్నా ఇలా కట్టుకుంటే కొంచెం డిఫరెంట్ లుక్. మనకి దీంట్లో సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. దీనికి మనకి ఆపోజిట్ ఇప్పుడు మన బార్డర్లో బ్లూ ఉంది, పింక్ ఉంది, అలా లేకపోతే గోల్డ్ బ్లౌజు వేసుకున్నారనుకోండి, ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తాయండి మనకి ఈ శారీస్కి అయితే మాత్రం. అంటే సెల్ఫ్ బ్లౌజ్ కాబట్టి నేను చెప్తున్నాను. ఇది 13 నెంబర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి పింక్ థ్రెడ్తో వచ్చింది. మనకి పళ్ళు అనేది చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. 14 నెంబర్ అండి ఇది. మనకి ఇప్పుడు శారీస్ అన్నీ కూడా మనకి చూపించే అన్నీ కూడా బ్లాక్లోనే కల్నేత అండి. మనకి కల్నేత మనకి పొడుగు వచ్చేసి మనకి అది ఈ బ్లాక్ వస్తుంది. మనకి ఇటు అడ్డం నేసేది వచ్చేసి కలర్స్ వస్తాయి. అందువల్ల కల్నేత అంటే అలాగా వస్తుందండి అది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఏనండి వచ్చేయన్నీ కూడా. 15 నెంబర్ ఇది. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి, మిక్సింగ్ కలరు. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. 16 నెంబర్ అండి ఇది. ఇలా వస్తుంది మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. మనకి శారీ వెయిట్ కూడా చాలా తక్కువ అండి ఇది, చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది. 17 నెంబర్ ఇది. రత్నావళి కలర్ అండి ఇది. బాగుంది కలర్ అయితే మాత్రం. ఇది మాత్రం కలర్ కలర్ అండి, రంగుకు రంగే వచ్చింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. 18 నెంబర్ అండి ఇది. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. 19 నెంబర్ అండి. స్మితాలో మిక్సింగ్ కల్నాత షేడ్ ఇది. చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు అండి ఇది. మనకి థ్రెడ్తో వచ్చింది పళ్ళు వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. 20 నెంబర్ ఇది. తేనె కలర్ ఇది. చాలా బాగుందండి కలర్ అయితే. మనకి బుటీస్ కూడా పెద్ద బుటీస్ వచ్చాయి. ఎవరైనా కొంచెం మనకి పెద్దవి కావాలనుకున్న వాళ్ళు ఇటు ప్రిపేర్ చేయొచ్చండి. మనకి బుటీస్ అయితే పెద్ద బుటీస్ వచ్చాయి ఈ శారీస్కి అయితే. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. 21 నెంబర్ అండి.
చంద్రకాంత్ కలర్ ఇది. పళ్ళు అండి ఇది. మన బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. 22 నెంబర్ అండి ఇది. మనకి ఇది కూడా పెద్ద డిజైన్ వస్తుంది. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. 23 నెంబర్ అండి ఇది. మనకి కలర్ కూడా కొంచెం చాలా బాగుంది. Parrot green, mixing parrot green ఇది. మనకి పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2 శారీస్ ఏదైనా కొన్నా 2 శారీస్ తీసుకోండి, 1000 రూపీస్ అండి. 1000 ప్లస్ షిప్పింగ్. 1 శారీ తీసుకుంటే 550 ప్లస్ షిప్పింగ్ అండి.